ఇరవై రెండు నెలలుగా కొనసాగుతున్నటువంటి ఇజ్రాయెల్ హమాస్ యొక్క యుద్ధానికైతే ఇప్పుడు ముగింపు పలకడానికి ఇజ్రాయెల్ అయితే ఒక కొత్త ప్రణాళిక అయితే రచించింది. అదేంటంటే గాజాని స్వాధీనం చేసుకుని లోపల ఉన్నటువంటి ప్రజల్ని బయటికి పంపించేయాలి. అలాగే ఇప్పుడు గాజా వెలుపల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మానవతా సహాయం అందించడానికి కూడా ఇజ్రాయెల్ ఐడిఎఫ్ దళాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇది కూడా ఇప్పుడు బందీలుగా ఉన్నటువంటి వారిని విడిపించుకోవడానికి ఇదొక ప్రణాళికగా మేము భావిస్తున్నాం, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం బందీలు బయటికి రావడానికి. అంతేకాదు, గాజాని మేము స్వాధీనం చేసుకోవడానికి ప్రధాన కారణం హమాస్ని పూర్తిగా రూపుమాపి ఆ తర్వాత తాత్కాలిక ప్రభుత్వానికి అయితే గాజాని అప్పచెబుతాం. మళ్ళీ హమాస్ అనేది పుట్టకుండా, హమాస్ అనేది లేకుండా చేయడమే ఈ గాజా స్వాధీనానికి మా యొక్క ముఖ్య అభిప్రాయం తప్ప మరొకటి కాదు అంటూ ఇజ్రాయెల్ అయితే ఇప్పుడు చెప్పడం జరిగింది. అంతేకాదు, క్యాబినెట్ కూడా ఇప్పుడు గాజా స్వాధీనానికి అయితే ఆమోదం తెలిపిందని కూడా నెతన్యాహు కార్యాలయం అయితే ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఇప్పటికే ఉన్నది ఇరవై లక్షల మంది, అరవై ఒక్క వేల మంది చనిపోయారు. ఆకలితో కాదు, వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటంలో చాలా మందిని అయితే లేపేశారు. అయితే ఆకలితో చనిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఇంకా దాడులు ఎక్కువ చేస్తుంది. ఎవరైతే ఆహారం దగ్గరికి వస్తున్నారో వాళ్ళని కూడా చంపేయడానికి అయితే ఇజ్రాయెల్ అయితే వెనకాడటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాల నుండి ఎంత ఒత్తిడి వచ్చినా సరే ఇజ్రాయెల్ అయితే పట్టించుకోకుండా, తన యొక్క ఒత్తిడిని దరికి చేరనివ్వకుండా గాజాలో ఏదైతే ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుందో ఆ ప్రణాళికని ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయకుండా ముందుకు తీసుకెళ్తుంది. అంటే ముఖ్యంగా స్వాధీనం, గాజా స్వాధీనం చేసుకోవాలంటే మనం దయ జాలి చూపకూడదు. దయ జాలి చూపితే గనక మళ్ళీ తర్వాత హమాస్ పెరిగి మళ్ళీ తన యొక్క ఉనికికే ప్రమాదం. అందుకే ఇజ్రాయెల్ ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం అన్నీ కూడా స్వాధీనానికైతే ఆమోదం తెలిపాయి. ఇదే మనకి ఇప్పుడు పీఓకే ఉంది కదా, పీఓకే పరిస్థితి నిజానికి పీఓకే మనకు అర్థం కావట్లేదు, కానీ దానివల్ల ఎంత ఉగ్రవాదం వస్తుందో తెలుసా. మనం కూడా అదే విధంగా పోరాడి పీఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి.